మరి ఇట్టివారు, ఇలాంటి మనిషి నీవు జడప్రాయంగాను అంటే ఓ మొద్దులాగా చలనం లేనివాడిలాగాను, తర్వాత ఉన్మత్తుడి వలెను అనగా పిచ్చివాళ్లాగాను, ఏదో సోకుడు తగిలినట్టుగాను సంచరిస్తున్నారు. అంటే గాలి పోయిందంటాం కదా మన మామూలు సోకుడు. సో అటువంటి మనిషిలాగా ప్రవర్తిస్తున్నావు నువ్వు. ఏమిటిది? ఇన్ని లక్షణాలు సద్లక్షణాలు నీ దగ్గర ఉండి కూడా ఇట్లా ఎందుకు కనపడుతున్నావు నువ్వు? ఏ పని చెయ్యరు, మీరు ఏది ఆపేక్షించరు. అంటే ఒకటి మనం అందరం ఏం చేస్తాం, ఏ పని చేసినా నాకేంటి అని ఆలోచించి చేస్తాం. ఆయన అసలు ఏ పని చేయడు, ఏది ఆశించడు. లోకంలో ఎక్కువ మంది జనం కామ లోభ దావాగ్నిలో పడి మాడి మసి అవుతున్నారు. ఏమిటి రెండు? కామము లోభము. ఓకే, దీనిలో మాడి మసి అయిపోతున్నారు. తమరిని చూడగా అక్షరాల ముక్త పురుషుల వలె ఉన్నారు. అంటే జీవన్ముక్తుడు, అంటే జీవించి ఉండగానే ముక్తి పొందినటువంటి విరాగి, అటువంటి వాడిలాగా నువ్వు కనపడుతున్నావు. జనం మాత్రం అందరూ ఏం చేస్తారు? కామము క్రోధము. అంటే ఏదైనా వస్తువు కావాలనో ప్రపంచంలో ఏదో ఒకటి కోరుకోవడం, కామించడం. ఆ కామించింది అవలేదనుకో తిట్టడం, గురుగారి దగ్గరికి వెళ్ళాక నాకు ఇట్లా అయిపోయిందని. సో ఇట్లా అనమాట.